ఖరీఫ్ కల్లా ఖచ్చితంగా గోదావరి polavaram project పూర్తి చేసి నీళ్లు కూడా పెట్టే పరిస్థితి వస్తుంది. జూలై ఆగస్టులో ఆ వరద రెండు వేల ఇరవై ఐదు జూలై ఆగస్టులో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లలో నీళ్లు పెట్టే పరిస్థితి కూడా దేవు.
ఏది ఈ polavaram project అనేది వెరీ వెరీ కాంప్లికేటెడ్, అంత తేలిగ్గా అర్థం కాదు. ఏంటి అంత అర్థం కాదని గట్టిగా చెబుతున్నానంటే నాకు అర్థం కాలేదు కాబట్టి నేను అనేక సార్లు విజిట్ చేసి స్టడీ చేసి అనేక మంది అడ్వైజర్తో మాట్లాడిన తర్వాత నేను నిర్ణయం తీసుకున్నా, ఇది ఇప్పుడు పూర్తయ్యేది కాదు అని చెప్పిన మొదటి వ్యక్తిని నేను.
విన్నారు కదా ఎంత హాస్యం అయిపోయిందో. ఓకే,
సీఎం గారు, మీరు వది మీరు వదిలేసేటప్పటికి మీరు మీరు వదిలేసేటప్పటికి పదిహేడు వందల డెబ్బై ఒక్క కోట్లు మాత్రమే పన్ను మిగిలాయి.
ఒక ఒక సెకండ్ వన్ మైక్.
వీళ్ళు రివర్స్ టెండర్లో పిలిచినప్పుడు పదిహేను వందల నలభై ఎనిమిది పాయింట్.